హాయ్ అండి, మనం ఈరోజు మిషన్ సౌండ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాము. మనం బట్టలు కుట్టే మిషన్ ఉంటుంది కదండి, నాదైతే విద్య. ఈ మిషన్ కొనైతే 5-6 సంవత్సరాల పైనే అవుతుందండి. మా అమ్మది ఇది, మా అమ్మనే తీసుకుందనమాట నా కోసము. కొన్ని మిషన్స్ వాడకపోతే చాలా సౌండ్ వస్తుంది కదండి, అలా సౌండ్ రాకుండా ఉండాలంటే ఇలా చేయండి. నేను ఆయిల్ పోస్తున్నాను కదా, అవి మిషన్ పైన పైన హోల్స్ ఉన్న దాంట్లో అయితే ఇలా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మిషన్ అనేది మెత్తపడుతుందన్నమాట, తిరిగేది అది మొత్తం మెత్తగా అవుతుంది. పైనే కాకుండా కింది వైపులో కూడా మనం తొక్కేటప్పుడు అది రొటేట్ అవుతుంది కదండి, అందులో కూడా వేసేసుకోవాలి ఇలా ఆయిల్. ఇలా మనం ఆయిల్ కింద వాటిలో కూడా వేసుకుంటే ఏంటంటే మనము ఆ మిషన్ని తొక్కేటప్పుడు మనకు టైట్గా అనేది అనిపించేది అనమాట. కొన్ని మిషన్స్ అయితే చాలా టైట్గా ఉంటాయండి. అలా బాగా టైట్ ఉండడం వల్ల మనకు కొద్దిసేపు తొక్కంగానే కాళ్ళన్నీ గుంజడం స్టార్ట్ అవుతాయి. అందుకని ఇలా అయితే ఆయిల్ వేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. అలాగే ఇలా మిషన్ని మనం పైకి తీస్తే మనకు ఇక్కడ అన్ని జాయింట్స్ కనిపిస్తున్నాయి కదా మిషన్వి, వాటిలో అన్నిట్లో వేసుకోవాలి. ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో మిషన్వి వాటన్నిటిలో ఆయిల్ వేసేసుకోవాలి. మీరు మిషన్ని చాలా రోజుల తర్వాత యూజ్ చేస్తున్నారనుకోండి, ఫస్ట్ అయితే దానిపైన ఉన్న దుమ్ము మొత్తం క్లీన్ చేసుకొని, లోపల దుమ్ము కూడా క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. మనం బాబిన్ పెట్టిన దగ్గర కూడా ఆయిల్ వేసుకోవాలండి. అది కూడా కొంచెం అప్పుడప్పుడు కొంచెం తుప్పు పట్టినట్టు అవుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని కొంచెం క్లీన్ చేసేసుకోవాలి. అయితే అది కూడా కొంచెం లూజ్ అవుతుంది. తర్వాత మనం పైన థ్రెడ్ పెట్టేది ఉంటుంది కదండి, అక్కడ పైన హోల్స్ ఉంటాయి మనకి. మనం పైకి అన్నామనుకోండి అది పైకి అవుతుంది మిషన్ది. ఇలా మనం ప్రతిసారి ఆయిల్ వేసుకోవడం వల్ల అయితే మిషన్ ఎక్కువగా సౌండ్ రాదండి. ఇప్పుడు నేను తొక్కి చూసాను, సౌండ్ అయితే గమనించండి మీరు.